సస్పెండెడ్ మీల్స్ అంటే మీకు తెలుసా? సస్పెండెడ్ కాఫీ అంటే మీకు తెలుసా? నార్వేలో ఒక రెస్టారెంట్ కౌంటర్లో డబ్బులు ఇస్తూ ఒక మహిళ, "Five meals, two suspended" అని ఐదు భోజనాలకి డబ్బు కట్టి, మూడు భోజనం ప్లేట్లు తీసుకున్నది. ఇంకొకరు వచ్చి, "Five coffee, two suspended" అంటూ ఐదు కాఫీలకి సరిపడా డబ్బు ఇస్తూ మూడు కాఫీ కప్పులు తీసుకుని వెళ్ళింది. మరొకరు వచ్చి, "Ten coffee, five suspended" అని పదికి డబ్బు కట్టి ఐదు కాఫీలు తీసుకుపోయాడు. ఇదేమిటో అర్థం కాలేదా? కాసేపటికి ఒక ముసలాయన చిరిగిన బట్టలతో కౌంటర్ దగ్గరకు వచ్చి, "Any suspended coffee?" అని అడిగాడు. కౌంటర్లో ఉన్న మహిళ, "ఎస్" అని వేడివేడిగా ఒక కప్పు కాఫీ ఇచ్చింది. ఇంకొక నిరుపేద వచ్చి, "Any suspended meals?" అని అడిగిన వెంటనే ఆ కౌంటర్లో ఉన్న వ్యక్తి ఎంతో గౌరవంతో వేడివేడి అన్నం పార్సెల్ మరియు నీళ్ళ బాటిల్ చేతిలో పెట్టాడు. పేదరికంలో ఉన్న ముక్కు మొహం కూడా తెలియని మనుషులకు మనసు చేసే సహాయం ఇది. ఈ గొప్ప అలవాటు ప్రపంచంలో అనేక చోట్ల వ్యాపించింది.